ఉన్నారు?
బాగున్నా అండి, మీరంతా ఎలా ఉన్నారు?
మేము కూడా బాగున్నామండి. ఈరోజు కలెక్షన్ ఏంటి? శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నట్టున్నారు కదా.
అవునండి, వచ్చేది శ్రావణ మాసం కదా, అండ్ ఆషాఢం కూడా బాగా స్పెషల్గా ఉన్నాయి, అందుకని స్పెషల్ ఐటెంతోనే మేము ముందుకు వచ్చాము.
ఓకే ఓకే
శారీస్లో కొత్త ఐటమ్ అనమాట.
ఓకే ఓకే ఇది మనకు వచ్చేసి ఐశ్వర్య పట్టు వస్తుందండి. ఉప్పాడలోనే ఐశ్వర్య పట్టు అనమాట.
అవునండి, ఉప్పాడ, ఇదిగోండి ఉప్పాడ, ప్యూర్ ఉప్పాడ పట్టని ఇస్తాడు, దాంట్లో ఐశ్వర్య.
చాలా చాలా బాగుంటుంది మెటీరియల్. ఓకే, ఐశ్వర్య మిక్స్ అనమాట. మెటీరియల్ అయితే ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంటుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుందండి. మీరు అసలు ఫంక్షన్ అందరికీ సూట్ అవుతుంది.
పెద్దవాళ్ళు వేసుకోవడానికి కూడా బాగుంటుంది, ఎందుకంటే మెత్తగా ఉంటుంది క్లాత్ అనేది.
అవును, ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది, చాలా బాగుంది, ఫ్లెక్సిబుల్గా ఉంది.
చూడండి ఎంత మెత్తగా ఉందో చాలా.
క్లియర్గా చెప్పాలి అంటే సారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి లెవెన్ ఫార్టీ నైన్ అయితే వస్తుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. And golden colour మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, కింద వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్లో మనకి జెరీ వీవింగ్ అనమాట. అండ్ పైన కూడా సేమ్ యాజ్ యూజువల్ బోర్డర్ వస్తుందండి. సారీ అయితే ఓపెన్గా వేర్ చేస్తే మాత్రం చాలా చాలా హైలైట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ పళ్ళు కూడా ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూసుకోండి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌ బ్లౌజ్ వస్తుంది. ఓకే, ప్లెయిన్ బ్లౌజ్ డీసెంట్గా వచ్చింది. సింపుల్గా వర్క్ ఏదైనా చేయించుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుంది.
చాలా కాంబినేషన్స్ కూడా, కలర్ కాంబినేషన్స్ చాలా యూనిక్గా ఉంటాయి ఇందులో వచ్చేవన్నీ కూడా మనకి.
అవును అవును, చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది. మీకు పెట్టుబడులకి బాగుంటాయి. ఈవెన్ పెళ్ళిళ్ళ సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, పెట్టుబడులకి బాగుంటాయి. లేదు అంటే మీరు వేర్ చేసుకోవడానికి కూడా చాలా హైలైట్ ఉంటుంది.
ప్రైస్ కూడా రీజనబులేగా.
That friendly budget అండి. క్లియర్గా చెప్పాలి అంటే eleven nine eleven forty nine. యాక్చువల్గా ఇవి thirteen forty nine fifty fifteen hundred వరకు కూడా సేల్ చేస్తున్నారు. బట్ ఈ రోజు ప్రైస్ వచ్చేటప్పటికి మనకి eleven forty nine shipping extra. Okay, దీనిలో మనకి కలర్ ఆప్షన్ కూడా ఉందండి. ఓపెన్ శారీ వచ్చేసి రాయల్ బ్లూ కలర్తో ఓపెన్ చేసాం కదా, ఇది వచ్చేసి మనకి మెరూన్లో పర్పుల్ షేడ్ అండి. ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉన్నాయి. ఓవరాల్గా మెటీరియల్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. మీరు పడే అంతా వేర్ చేసినా కూడా అస్సలు నలగడం కానీ గుచ్చుకోవడం కానీ ఏమి ఉండదు. మనకి కొంచెం చెప్పాలి అంటే ఉప్పాడలోనే కొంచెం ఇమిటేషన్ బేస్ అని కూడా అనొచ్చు. బట్ కాకపోతే మనకి ఉప్పాడలోనే ఐశ్వర్య పట్టు అండి. మెటీరియల్ అయితే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, చాలా డీసెంట్గా కూడా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అలాగే ఈరోజు కలెక్షన్లో ఏది పర్చేస్ చేసినా eleven forty nine only shipping extra అండి. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, ఈ సారీ కూడా మనకి ఏంటంటే మంచిగా పర్పుల్ కలర్ శారీకి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా బుటీ అండ్ బాక్సెస్ టైప్లో జెరీ డిజైన్ అయితే వస్తుందండి. అంతా వీవింగ్ అండి. మనకి పట్టు స్టైల్లోనే చాలా చాలా లైట్ వెయిట్లో చాలా బాగుంటాయి కూడా. వేర్ చేసినా కూడా మీకు సింపుల్ అకేషన్స్కి అలాగే ఫంక్షన్స్కి పెట్టుబడులకి అన్నిటికీ సూట్ అవుతాయి. That friendly budget cost. Sari price వచ్చేటప్పటికి ఓన్లీ లెవెన్ ఫార్టీ నైన్ అండి. మనకంతా కింద మీనాకరి వర్క్తో అయితే హైలైట్ చేశారు. బోర్డర్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ అయితే వచ్చేసింది. పర్పుల్ కలర్ శారీకి కింద మనకి గ్రీన్ కలర్ బోర్డర్ అనమాట. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ అది చూద్దాం ఒకసారి. అండ్ ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా మనకంతా జరీ వీవింగ్తో అయితే వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా డీసెంట్గా అయితే ఉంటుంది.
శారీ ప్రైస్ వచ్చేటప్పటికి లెవెన్ ఫార్టీ నైన్ అండి. ఎనీ టూ శారీస్ కనుక ఈ వీడియోలో మీరు పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా. ఫ్రీ షిప్పింగ్ అనేది ఏపీఆర్ తెలంగాణ మాత్రమే అప్లికేబుల్ అండి. రిమైనింగ్ స్టేట్స్ అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఈవెన్ అదేంటంటే హాఫ్ మీరు పెట్టుకోవాలి, హాఫ్ వాళ్ళు పెట్టుకుంటే మీకు రిమైనింగ్ స్టేట్స్ వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి లెవెన్ ఫార్టీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా సింగిల్ అయితే. టూ శారీస్ కనుక సేమ్ వీడియోలో సేమ్ అంటే సేమ్ టూ శారీస్ కాదు, ఏదైనా ఈ వీడియోలో చాలా కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము. వాటిల్లో ఏదన్నా మీకు కావాలి నచ్చింది అని అనుకుంటే టూ శారీస్ టూ డిఫరెంట్ వేరియేషన్స్లో తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. అండ్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇదైతే మంచి గోల్డెన్ ఎల్లో అనమాట. గోల్డెన్ ఎల్లోకి టమోటా పింక్ కలర్ అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి green colour, so blue colour అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి green colour, light parrot green కలర్కి పర్పుల్ కలర్, డార్క్ గ్రీన్ కలర్కి పర్పుల్ షేడ్. ఆల్మోస్ట్ ఏంటంటే బోర్డర్స్ అన్నీ మనకి కొంచెం సిమిలియర్గా ఉంటాయండి. అన్నీ ఏంటంటే మనకి పర్పుల్ కలర్ షేడ్లోనే బోర్డర్స్ అనేది వచ్చేస్తాయి. దట్టు అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజులు కూడా వస్తాయి. ఓవరాల్గా చిన్న చిన్న అకేషన్స్కి అన్నిటికీ వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మనకి సెమీ పట్టు శారీస్ అనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేది కూడా మనకి ఏంటంటే ఇవన్నీ సింగిల్ డిజైన్సే ఉన్నాయండి. అంటే ఇప్పటి వరకు అయితే సెట్లో చూపించాం కదా, దానిలోనే ఇప్పుడు సింగిల్ డిజైన్ అనమాట. ఓవరాల్గా శారీ లుక్ చూసేయండి. ఇది మంచి కృష్ణ బ్లూ కలర్ అండి. కృష్ణ బ్లూ కలర్కి మనకి సిల్వర్ జెరీ అంతా కాపర్ జెరీ అండి. కాపర్ పింక్ పింక్ జెరీ అంటారు కదా, ఆ కాపర్ జెరీ అయితే వస్తుంది. అండ్ కింద వచ్చేసి గోల్డెన్ బోర్డర్తో అయితే హైలైట్ చేశారు. అండ్ మనకి ముగ్దా టైప్ గ్యాప్ బోర్డర్స్ అయితే వచ్చేసాయి. ఇవన్నీ డిజైన్కి టూ టూ అలా ఉన్నాయండి. నేను అన్నీ చూపిస్తున్నాను, ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది కూడా చాలా బాగుందండి శారీ. రెడ్ కలర్కి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఓవరాల్గా లుక్ కూడా అండ్ ఓవరాల్గా లుక్ వైజ్ కూడా చాలా చాలా బాగుందండి. రెడ్ కలర్కి మస్టర్డ్ కలర్, మనకి మస్టర్డ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్కి పర్పుల్ కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి పర్పుల్ షేడ్ అనమాట. టూ టూ డిజైన్స్ వచ్చాయండి ఎవ్రీ శారీలో. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. మీకు ఏంటంటే సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి అండ్ కాంబోగా కావాలి, టోటల్ ఫ్యామిలీ అంతా సేమ్ కావాలి సిమిలియర్గా అనుకున్నా అలా తీసుకోవడానికి కూడా చాలా హైలైట్ ఉంటాయండి. స్నఫ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వన్ ఓపెన్ చేస్తున్నారు కదా, రత్నావళి గ్రీన్ అండి. రత్నావళి గ్రీన్కి మనకి ఏంటంటే కొంచెం మెరూన్ బోర్డర్ టైప్ అయితే వచ్చింది. అండ్ మెరూన్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్లు అండి. కంప్లీట్గా చెప్పాలి అంటే అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే వచ్చేసాయి. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, ఇప్పటివరకు ఏంటంటే మీరు అన్ని గోల్డ్ గోల్డెన్ అండ్ కాపర్ జెరీలో చూసారు కదా, కంచి బోర్డర్లోనే ఇది ఒక శారీ అనమాట. ఇది కూడా టోటల్లీ డిఫరెంట్ ఉందండి. దట్టు సిల్వర్లో ఈ ఒక్క పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది.
యాక్చువల్గా అయితే ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ సేల్ చేసిందండి. బట్ కాకపోతే సిల్వర్లో సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఇది కూడా ఈ ప్రైస్ అండి. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి లెవెన్ ఫార్టీ నైన్ అండి. అండ్ శారీ అంతా కూడా మనకి పచ్చి మామిడికాయ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చేసి అంతా సిల్వర్ సిల్వర్ జెరీ అండి. చాలా మెత్తగా ఫ్లెక్సిబుల్గా కూడా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా మనకి ఏంటంటే సిల్వర్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా same as usual silver blouse అయితే వస్తుందండి. బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అనమాట. కనిపించింది కదా, బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీరు స్పెషల్గా వర్క్ కానీ ఏం చేయించుకోవాల్సిన అవసరం లేదు. హోల్సేల్లో కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ ప్రైస్ ఉంది. అదే మీరు రీటైల్లో అయితే టూ ఎయిట్ అలా కూడా సేల్ చేస్తున్నారు ఈ శారీని. బట్ మీకైతే ఇప్పుడు ఈ రోజు ప్రైస్ వచ్చేటప్పటికి eleven forty nine only, shipping extra అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, మనకి దీంట్లోనే ఇంకొంచెం డిఫరెంట్ డిజైన్ అండి. ఇవన్నీ మనకి ఏంటంటే ఐశ్వర్య పట్టు అయితే వస్తాయి. ఐశ్వర్య పట్టులోనే మనకి ఉప్పాడ బేస్ అనమాట. సారీస్ అయితే చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి, సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటాయి. And even complete party wear అని కూడా చెప్పాలి. లైట్ వెయిట్లో ఉంటాయి, వేర్ చేసినా కూడా గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏమి ఉండదు. కాస్ట్ తక్కువ అని రఫ్గా ఉంటాయేమో అని అస్సలు అనుకోవద్దు, చాలా సాఫ్ట్ ఫీల్ అయితే ఉన్నాయి. సారీస్ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, eleven forty nine shipping extra.
నా కవర్ తగులుతాను.
And చూస్తున్నా కదా, ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, పూర్తి పింక్, రాణి పింక్ అంటాం కదా, రాణి పింక్కి మనకి కింద వచ్చేసి గ్రీన్ కలర్ బోర్డర్ అనమాట. మస్టర్డ్ కలర్కి పింక్ కలర్ బోర్డర్ అండి. నెక్స్ట్ వన్ రెడ్ కలర్కి వాయిలెట్ అనమాట, ఆ రాయల్ బ్లూకి పర్పుల్. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే పింక్ చేసేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా eleven forty nine, any two free shipping అండి. గుంటూరులోనే ఉందండి షాప్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే ఓన్లీ మీ ఏంటంటే ఈ షాప్ నుండి పర్టికులర్గా నేను అంతకుముందు డ్రెస్ మెటీరియల్స్ అండ్ డ్రెస్సెస్ ఇలాంటివి వీడియోస్ ఇచ్చేవాళ్ళం. బట్ పట్టు శారీస్ కలెక్షన్ మాత్రమే ఉంది, డైలీ వేర్ కలెక్షన్ అయితే లేదు. నేను అందుకే వీడియోలో షాప్ నెంబర్ మెన్షన్ చేయడం లేదు, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా కూడా విజిట్ చేసి పట్టు శారీస్ అనేది మీరు బై చేసేసుకోవచ్చు. అండ్ మీకు పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలన్నా, నార్మల్ టాప్స్ కావాలన్నా, and leggings, dupattas, complete lehenga sets ఏది కావాలి అన్నా మీరు డైరెక్ట్గా అయితే షాప్ విజిట్ అయితే చేయొచ్చు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.